హాయ్ ఫ్రెండ్స్, Pushpa 2 కలెక్షన్లు అయితే మామూలుగా లేబోయా. 4 రోజుల్లోనే 820 కోట్లు దాటడం ఏంటి? మొత్తం మాట్లాడతాం భయ్యా. Allu Arjun fans like subscribe తప్పకుండా చేసుకుంటే కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి Allu Arjun గారు Pushpa 2 ఫుల్ రన్ ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి. నాకు తెలిసి 1500 కోట్లు దాటుతుంది అనుకుంటున్నాను భయ్యా. ఎందుకో చెప్తాను, మొత్తం చూడండి. Pushpa 2 కలెక్షన్లు అయితే బీభత్సం భయ్యా. హిందీ తెలుగులో అయితే బీభత్సమైన కలెక్షన్లు, మామూలు కలెక్షన్లు కాదు. వరల్డ్ వైడ్ చూసుకుంటే డే 1 ఫస్ట్ రోజు 294 కోట్లు కలెక్ట్ చేసి కొత్త రికార్డు సృష్టించింది. సెకండ్ రోజు 155 కోట్లు, థర్డ్ రోజు డే 3 170 కోట్లు, ఫోర్త్ రోజు అంటే ఆదివారం 220 కోట్లు, 210 కోట్లు కలెక్ట్ చేసి భయ్యా. మొత్తానికి టోటల్ 829 కోట్లు కలెక్ట్ చేసింది భయ్యా. త్రిబుల్ ఆర్కి 7 రోజులు పట్టింది 800 దాటినాకి. బాహుబలి 2కి 10 రోజులు పైగానే పట్టింది 800 కోట్లు దాటినాకి. సలార్కి దాటలేదు. కేజీఎఫ్కి 7 రోజులు పట్టింది. పఠానికి 13 రోజులు పట్టింది భయ్య 800 కోట్లు దాటినాకి. బీభత్సమైన కలెక్షన్లు, మామూలు కలెక్షన్లు కాదు. ఏ హీరో కొడతాడో కొట్టడా అన్నది మ్యాటర్ కాదు. Allu Arjun గారు పెద్ద పెద్ద రికార్డులు కొట్టి చూపెట్టారు భయ్య. ఈ రికార్డులు ఎక్కువ రోజులు ఉండవని చాలామంది కామెంట్లు చేస్తున్నారు. ఇదైతే నిజమే భయ్య, ఎక్కువ రోజులు అయితే ఉండవు. ఇప్పుడు మన తెలుగు నుంచి మామూలు సినిమాలు రావట్లేదు భయ్య. అప్కమింగ్ సినిమాలు, బీభత్సమైన సినిమాలు సలార్ 2, కేజీఎఫ్ 2, కేజీఎఫ్ 3, మన ఎన్టీఆర్ గారు ప్రశాంత్ నీల్ గారు కాంబోలో ఒక సినిమా వస్తుంది. రాజమౌళి గారు మహేష్ బాబు గారు కాంబోలో ఒక సినిమా వస్తుంది. కల్కి 2 వస్తుంది. స్పిరిట్ మూవీ వస్తుంది. మన రామ్ చరణ్ గారు శంకర్ గారు కాంబినేషన్లో గేమ్ చేంజర్ వస్తుంది. బుచ్చిబాబు రామ్ చరణ్ గారు కాంబినేషన్లో ఒక సినిమా వస్తుంది. అన్ని సినిమాలు వస్తున్నాయి బీభత్సమైన సినిమాలు, మామూలు సినిమాలు కాదు. ఏ సినిమా అన్నా కొట్టచ్చు, అవకాశం ఉంది, దాటే అవకాశం ఉంది. మీరు 2000 కోట్లు కలెక్ట్ చేసిన, 1800 కోట్లు కలెక్ట్ చేసిన పుష్ప కంపల్సరీ ఏదో ఒకటి మూవీ దాటుతుంది భయ. నాకు తెలిసి రాజమౌళి గారు మహేష్ బాబు గారి సినిమా దాటి చూపెడుతుంది. అంటే ఎక్కువ రోజులు లేవు. ఎలాగో మహేష్ బాబు గారు రాజమౌళి గారి సినిమా అయితే మ్యాక్సిమం ఒక 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు పట్టచ్చు భయ. చాలా పెద్ద సినిమా అంటారు, 2 పార్ట్లుగా తీస్తున్నారు సినిమా. 1000 కోట్ల బడ్జెట్ భయ. మీరు ఆలోచించండి రాజమౌళి గారు ఏ రేంజ్లో సినిమాలు తీస్తారో. అసలు pan India cinema first time తీసింది రాజమౌళి గారు. మన ప్రభాస్ గారితో తీశారు. ప్రభాస్ గారు రోడ్డు వేశారు భయ పాన్ ఇండియాకి. పాన్ ఇండియా సినిమాలు తీసి రోడ్డు వేశారు. ఆ రోడ్లో నడుచుకుని వెళ్తున్నారు అందరూ. పాన్ ఇండియా సినిమాలు ప్రతి ఒక్కళ్ళు తీసేస్తున్నారు. కానీ ఫస్ట్ టైం తీసింది మట్టికి ప్రభాస్ గారే. పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్లో తీసింది మొత్తం ప్రభాస్ గారే భయ. అన్ని భాషల్లో రిలీజ్ అయింది బాహుబలి 2. తర్వాత రామ్ చరణ్ గారు, ఎన్టీఆర్ గారు, Allu Arjun గారు, మహేష్ బాబు గారు. ఇప్పుడు మహేష్ బాబు గారు తీస్తున్నారు, తీస్తలేదు. విజయ్ దళపతి గారు, యష్ గారు అందరూ వస్తున్నారు భయ్య. పాన్ ఇండియా సినిమాలకి ఎక్కువ మక్కు చూపెడుతున్నారు. కానీ Pushpa 2 2000 కోట్లు దాటుతుందని చాలామంది అంటున్నారు. దాటదు భయ్య, కష్టమే. బాహుబలి రికార్డు దాటచ్చు. ఎప్పుడు వచ్చినట్టు కలెక్షన్లో ఒక వారం తర్వాత రావు భయ్య. కలెక్షన్లో ఒక 50 కోట్లు 100 కోట్లు దాటడమే కష్టంగా ఉంటుంది. దాటుతుంది, 1500 కోట్లు దాటుతుంది భయ్య. బాహుబలి రికార్డు దాటే అవకాశం ఉంది. బాహుబలి కూడా చాలా గట్టిగా ఫస్ట్ కాడ నుంచి చాలా గట్టిగా కలెక్ట్ చేస్తా 1810 కోట్లుగా ఆగిపోయింది భయ్య. చాలామంది అనుకున్నారు 2000 దాటేస్తుంది, దంగల్ రికార్డు దాటేస్తుందని చాలామంది అనుకున్నారు, కానీ జరగలేదు. పుష్ప కూడా అంతే భయ్య, 2000 కోట్లు దాటేస్తుంది, 2500 కోట్లు దాటేస్తుంది అనుకుంటున్నారు, కానీ జరగదు భయ్య. దెంగతలాగా నిజంగా 1500 కోట్లు దాటుతుంది భయ్య, ఇంకా ఎక్కువే దాటచ్చు. బీభత్సంగా ఆడుతుంది భయ్య. హిందీలోనూ తెలుగులోనే ఆడుతుంది, తమిళ్లో ఆడతలేదు. తమిళ్లో దాటాలి, కొన్ని కొన్ని రికార్డులు ఉన్నాయి తమిళ్లో. మలయాళంలో దాటాలి, మలయాళంలో కూడా కొన్ని కొన్ని రికార్డులు ఉన్నాయి. కన్నడలో దాటాలి, కన్నడలో అయితే KGF 2 ఉంది, ఇదైతే దాటడం అయితే ఎవరి వల్ల కాదు. మళ్ళీ KGF 3 రావాలి దాటాలంటే. ఉన్నాయి భయ్య రికార్డులు దాటాలంటే తెలుగులో హిందీలో దాటినట్టు మిగతా ఈ కన్నడ, తమిళ, తెలుగు, ఇది మలయాళంలో దెంగత పోయేలాగా దాటుతుంది. 1500 కోట్లు సినిమాకి చాలా ఎక్కువ. Allu Arjun గారే దాటారు. 1500 కోట్లు అంటే సెకండ్ హీరో అవుతారు ఇంకా దాటి. బాహుబలి దాటుతుంది 2000 కోట్లు అయితే ఎక్స్పెక్ట్ చేయకండి భయ్య, రాదు. నాకు తెలిసి రాదనిపిస్తుంది. బాహుబలి రికార్డు దాటుతుందా అంటే దాటే అవకాశం ఎక్కువ ఉంది భయ్య. మీరు 2000 కోట్లు 2500 కోట్లు దాటేస్తుంది Pushpa 2 అంటున్నారు, కానీ అవ్వదు భయ్య, అలాగా జరగని విషయం అది. మీకు తెలిసే ఉంటుంది. బాహుబలి మొత్తం ఇండియా మొత్తం రిలీజ్ అయింది భయ్య. థియేటర్లు తక్కువే, పుష్పకి థియేటర్లు ఎక్కువే. చాలా థియేటర్లు హౌస్ఫుల్ అవుతున్నాయి. తమిళనాడులో, కేరళలో, కర్ణాటకలో కొన్ని కొన్ని థియేటర్లు హౌస్ఫుల్ అవుతలేదు భయ్య. హౌస్ఫుల్ అవుతలేదు అంటే వాళ్ళకి ఏమైందో తెలియదు, కానీ సరిగ్గా వెళ్తలేదు. Pushpa 2కి ఇంకా వెళ్తలేదు, మానేశారు వెళ్ళడం. చాలామంది వెళ్ళడం మానేస్తారు. ఖాళీగానే ఉన్నాయి కొన్ని కొన్ని థియేటర్లు. హిందీలో అయితే ఫుల్ అయిపోతున్నాయి భయ్య, అన్ని థియేటర్లు ఫుల్ అయిపోతున్నాయి. తెలుగులో కూడా అంతే, చాలా థియేటర్లు ఫుల్ అయిపోతున్నాయి. హిందీలో ఇంకా థియేటర్లు కావాలని గోల చేస్తున్నారు. మాకు టికెట్లు దొరుకుతలేదు, అన్ని థియేటర్లు హౌస్ఫుల్ అయిపోతున్నాయి, ఇంకా థియేటర్లు పెంచండి అని గోల చేస్తున్నారు. కానీ తమిళోళ్ళు, మలయాళం, కర్ణాటకలో చూసుకుంటే కొన్ని కొన్ని థియేటర్లు ఖాళీగానే ఉన్నాయి భయ్య. కొన్ని కొన్ని థియేటర్లు హౌస్ఫుల్ అవుతున్నాయి, కొన్ని కొన్ని థియేటర్లు అయితే ఖాళీగానే ఉన్నాయి. హిందీలో అయితే మొత్తం హౌస్ఫుల్ అయిపోతున్నాయి భయ్య. ప్రతి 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 థియేటర్ కూడా హౌస్ఫుల్ అయిపోతుంది. మీకు అర్థమైపోయి ఉంటుంది. 1500 కోట్లు అయితే ఖచ్చితంగా దాటుతుంది భయ్య. Allu Arjun గారికి దాటే సత్తా ఉంది. సినిమాలో అయితే వన్ మ్యాన్ పర్ఫార్మెన్స్ బీభత్సంగా ఉంది సినిమా, ఎక్కడా బోర్ కొట్టలేదు.
ఎక్కడా తగ్గలేదు భయ, తగ్గేదేలే అన్నట్టుంది. ఇంకా రప్ప రప్ప ఇంకా ఉంటాను. 1500 కోట్లు దాటాలని కోరుకుంటాను. కన్ఫామ్గా దాటుతుంది. బాహుబలి రికార్డు దాటే అవకాశం ఉంది. 2000 కోట్లు అయితే ఎక్స్పెక్ట్ చేయకండి భయ, దాటదు అనుకుంటున్నాను నేనైతే. దాటితే ఇంకా మంచిది భయ. ఇంకో కొత్త రికార్డు మన తెలుగుడి పేరు మీదే ఉంటుంది. దంగల్ని బీట్ చేసినా సంతోషమే, చెయ్యకపోయినా సంతోషమే. ఉంటాను, బాయ్. జై హింద్, జై భారత్.